ఛాంపియన్స్ని తయారు చేస్తున్న ఛాంపియన్ పుల్లెల గోపీచంద్ గారి మదర్ ఉన్నారు. అసలు ఛాంపియన్ ఈవిడే, సుబ్బరామమ్మ గారు. ఆవిడతో మాట్లాడదామా? నమస్తే అండి, ఎలా ఉన్నారు మేడం?
నమస్తే అమ్మా. నమస్తే. బాగున్నాను.
మేడం, అసలు ఎంత హ్యాపీగా అనిపిస్తుందంటే ఇన్ని చూస్తుంటే ఇన్ని మీకెంత సంతోషంగా అనిపిస్తుంది. అసలు ఈ షెల్ఫే సరిపోదేమో అన్నట్టుగా ఉంది హోటల్ అన్నీ.
అవునమ్మా.
మీకు వీటిల్లో బాగా ఎక్కువ ఇష్టమైనది ఏంటి? మీ అబ్బాయి తీసుకొచ్చిన అవార్డ్స్లోనో లేకపోతే ఈ ట్రోఫీస్లోనో మీకు మెమరబుల్ అంటే ఏంటి మేడం?
అది అర్జున అవార్డు అమ్మా, ఇది ద్రోణాచార్య, ఇంకా
యా, పద్మ,
పద్మశ్రీ, పద్మభూషణ్ అవన్నీ మెడల్స్ అన్నమాట. అవి ఇక్కడ లేవు. బట్ ఫస్ట్ వచ్చిన అర్జున అవార్డు మాకు చాలా ఇష్టమైన అవార్డు.
మీకు స్పెషల్ అర్జునుడి వంటి వాడయ్యాడు అని సంతోషంగా అనిపిస్తుంది సార్.
అవునమ్మా, అవును, యా, అవును.
మేడం, ఈ అకాడమీ ఎస్టాబ్లిష్ చేస్తున్నప్పుడు ఎలా ఉండింది, ఇప్పుడు ఎలా ఉంది అంటే ఏం చెప్తారు? ఎంత టఫ్గా ఉండింది ఆ టైంలో?
ఎప్పటికప్పుడు టఫ్ అయినమ్మా. అప్పుడు స్టార్ట్ చేస్తున్నప్పుడు కొంచెం డబ్బులు లేక ఇబ్బంది పడ్డాము. స్టార్ట్ చేస్తున్నప్పుడు స్పాన్సర్లు ఎవరో నిమ్మగడ్డ ప్రసాద్ గారు వాళ్ళు వీళ్ళు సాయం చేశారు, ఎస్టాబ్లిష్ చేశారు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు అదే కష్టం పడుతున్నాము, అదే 4 o'clock వస్తున్నాము, అదే కష్టం పడుతున్నాము. అండ్ దానివల్ల రిగ్రెట్స్ ఏం లేవు. మంచి ప్లేయర్స్ తయారవుతున్నారు, మేము హ్యాపీగానే ఉన్నాము.
నా ఇండియా లెవెల్లో, నేషనల్ లెవెల్, ఇంటర్నేషనల్ లెవెల్లో ఇక్కడ ట్రైనింగ్ ఇస్తున్నారు కాబట్టి sometimes we need support అనిపిస్తుంటుంది గవర్నమెంట్ నుంచి. అలాంటి సపోర్ట్ ఎక్స్ట్రాగా ఇంకేమైనా కావాలని మీరు ఎక్స్పెక్ట్ చేస్తుంటారా? అదేంటో ఒకసారి మీడియా ద్వారా చెప్పడానికి ఒక అవకాశం.
లేదమ్మా, ఇప్పుడైతే సపోర్ట్లు అందరికీ అన్నీ దొరుకుతున్నాయి, ప్రాబ్లం ఏం లేదు. బట్ ఇంకా కొంచెం గ్రాస్ రూట్ లెవెల్ నుంచి కొంచెం రూరల్ పిల్లలకి ఏదన్నా గవర్నమెంట్ నుంచి సాయం చేస్తే వాళ్ళు కూడా కొంచెం డెవలప్ అవటానికి అవకాశం ఉంటుందేమోనని ఆశ అంతే. యాజ్ ఏ మదర్ నేను అడుగుతుంది అంతే. నాకు అట్లా ఇష్టం అని.
How proud are you అంటే ఏం చెప్తారు మేడం? Because ఇండియాకి gold medal, silver medal and ఇన్ని అవార్డ్స్, మీకెంత హ్యాపీగా అనిపిస్తుంది అసలు?
చాలా సంతోషంగా ఉందమ్మా. ఇంతమంది ప్లేయర్స్ని, చాలామందికి పద్మభూషణ్లు వచ్చినాయి. మా దగ్గర గోపి దగ్గర ట్రైన్ అయిన వాళ్ళకి, ఈ అకాడమీ నుంచి వెళ్ళిన పిల్లలకి చాలా సంతోషంగా ఉంది. గోపితో పాటు వాళ్ళందరూ సక్సెస్ అయ్యారు అంటే మాకు అకాడమీతో పాటు మేము కూడా చాలా హ్యాపీగా ఉన్నాం.
ఇప్పుడు ఇక్కడ ట్రైనింగ్ ఎలా జరుగుతుంది మేడం? ఎంతమంది వస్తూ ఉంటారు?
ఇచ్చా
అసలు ఎన్ని గంటలకి ట్రైనింగ్ స్టార్ట్ అవుతుంది? ఎన్ని గంటల వరకు ఉంటుంది?
5 o'clock start అవుతుందమ్మా.
Early in the morning.
Early in the morning 5 o'clock start అవుతుంది. 7 o'clock in the evening close అవుతుంది. There are different batches ఉంటాయి. పొద్దున ఏజ్ వైజ్, తర్వాత వాళ్ళ ట్రైనింగ్ అవసరాన్ని బట్టి వాళ్ళు ఏ గ్రూప్ అనేది వాళ్ళు కోచెస్ డిసైడ్ చేస్తారు. ఆ దాన్ని బట్టి ఎవ్రీ 2 hours 2 అవర్స్కి మారుతూ ఉంటుంది. త్రూ అవుట్ the day అవుతుంది.
త్రూ
గోపీచంద్ గారు ట్రైన్ అవుతున్నప్పుడు అంటే ఛాంపియన్గా ఆయన గోల్డ్ మెడల్ తీసుకురాకముందు మీ ఎఫర్ట్ చాలా ఇంపార్టెంట్, మదర్గా మీరు ఇచ్చే సపోర్ట్. ఇప్పుడు ప్లేయర్స్ని మీరు చూస్తున్నారు, వాళ్ళకి వాళ్ళ ఇంటి నుండి తల్లిదండ్రుల నుంచి ఎలాంటి సపోర్ట్ ఉండాలంటారు మీరు?
100% అందరు పేరెంట్స్ సపోర్ట్ చేస్తున్నారమ్మా. ఎవరు పేరెంట్స్ సపోర్ట్ చేయకుండా ఏం లేకుండా చేస్తున్నారమ్మా.
మెంటల్ వైజ్గా లేకపోతే ఓటమి ఇలాంటివి చూస్తున్నప్పుడు కొంతమంది ఒకసారి ఓడిపోయామని కొంచెం బాధపడిపోతుంటారు. మీరు ఇన్ని చూసుంటారు అప్ అండ్ డౌన్స్ కదా, మీ బాబుతో పాటు మీరు కూడా ట్రావెల్ చేశారు ఇన్ని ఇయర్స్. ఒక మాటలో వాళ్ళకి ఒక లైన్ చెప్పాలంటే ఏం చెప్తారు?
కష్టమైంది కాదు, ఈవేళ ఓడిపోయినా రేపు ఖచ్చితంగా 100% ఒక్క 2-3 ఇయర్స్ తర్వాత అయినా గెలవటానికి అవకాశం ఉంది. హార్డ్ వర్క్ అండ్ సిన్సియర్గా ఉంటే చాలమ్మా. 100% హార్డ్ వర్క్ చేస్తే ఇవాళ కాకపోతే రేపైనా రిజల్ట్ వస్తుందని నేను అనుకుంటున్నా. అదే చేస్తున్నాము, అదే పిల్లలకి చెప్తున్నాము. గోపి కూడా అదే చేసాము. ఇప్పుడు కూడా అదే అడుగుతున్నాను పిల్లలందరినీ హార్డ్ వర్క్ చేయమని.
మీకు ఎగ్జాస్ట్ అయిపోయాను, చాలా అలసిపోయాను అనే సందర్భం ఉండదా మేడం? ఎందుకంటే మార్నింగ్ నుంచి మీరు అయ్యేంతవరకు ఇక్కడే ఉంటారట, మేము విన్న అంతమంది చెప్తున్నారు తెలుసా?
లేదమ్మా, లేదు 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 లేదు, ఆయన ఎప్పుడు రాదు.
<chuckles>
ది ప్లేస్లో ఈ ప్లేస్ it self something energy ఇస్తుంది మా అందరికీ. అండ్ ఆ కోర్టులోకి చూసిన తర్వాత ఎంత ఎగ్జార్షన్ వచ్చినా ఎంత కష్టం వచ్చినా మేము అసలు ఏం గుర్తుంటలేదు. నాకు గుర్తుండదు, గోపికి గుర్తుండదు.
I think నాకు తెలిసి గోపిచంద్ గారు ఎంత ప్రేమిస్తారో స్పోర్ట్ని అంతకంటే ఎక్కువ మీరు ప్రేమిస్తున్నారు, అంతే కదా?
నేను గోపిని ఎక్కువ ప్రేమిస్తున్నా, అందుకని నాకు
<laughs> ఆయనతో పాటు
ఆయనతో పాటు నాకు ఇంకా వాడికి ఏది ఇష్టమో నాకు కూడా అదే ఇష్టం, అంతే.
<chuckles> మీ మనవరాల గురించి చెప్పాలి మీరు. ఆవిడ సూపర్ ప్లేయర్, బాగా ఆడుతున్నారు.
అవునమ్మా,
ఎలా అనిపిస్తుంది? మళ్ళీ చిన్న గోపిచంద్ చూస్తున్నాను అనిపించిందా లేకపోతే?
100% అమ్మా. ఇట్స్ ఇంట్లో ఉన్న కల్చరే అదే ఉంది. మార్నింగ్ నుంచి ఇక్కడే ఉన్నాము అందరూ, హోల్ ఫ్యామిలీ. వాళ్ళ మదర్ కూడా తెలుసు కదా, ఒలింపియన్ గోపి వాళ్ళ వైఫ్ కూడా. అండ్ ఆబ్వియస్లీ ఇంట్లో ఇంకో టాపిక్ ఏం రాదు మాకు, ఇంకొక మాటలు రావు, లేకపోతే ఇంకేం తెలియదు. అందువల్ల 100% స్పోర్ట్ అంటేనే ఇష్టం, బ్యాడ్మింటన్ ఇష్టం, అందుకని అది కూడా అదే ఆడుతుంది.
గోపిచంద్ గారిని అసలు మీరు ఏం పిలుస్తారో నాకు తెలుసుకోవాలనుకుంటున్నాను. అంటే ఫుల్ నేమ్తో పిలుస్తారా, లేకపోతే పూర్తి పేరుతో పిలుస్తారా, లేకపోతే నిక్ నేమ్స్ ఏమైనా ఉన్నాయా?
లేదమ్మా, గోపిని గోపి గోపి అనే పిలుస్తాను.
గోపి అని పిలుస్తారా? <chuckles> ఓకే. అసలు ఆ గోపి గారి కోపం వస్తే ఎలా ఉంటారు? ఎప్పుడు అంత సటిల్గా ఎలా ఉంటారు? నాకు అసలు ఇప్పటికీ అర్థం కాదు.
కోపం తక్కువే వస్తుంది, కోపం రాదు, తక్కువే వస్తుంది.
Because అయితే మీ పోలికలే.
లేదు లేదు, కోపం అయితే తక్కువే వస్తుంది, తక్కువే వస్తుంది.
<laughs>
ఎప్పుడన్నా వస్తుందేమో కానీ బట్ నా దగ్గర అయితే కోపం రాదు.
అసలు లేదు, సెటిల్ అండ్ కామ్‌గా కనిపిస్తుంది.
అంతే, ఎప్పుడు అంతే ఉంటాడు.
ఒక మాట చెప్పారండి. ఏమంటున్నారంటే, క్రికెట్ దగ్గరికి తీసుకువెళ్లారు. అక్కడ ఆ రోజు అడ్మిషన్ దొరకలేదు. అందువల్ల మా మదర్ తీసుకెళ్ళి బ్యాడ్మింటన్‌లో జాయిన్ చేపిచ్చారు అని. అవునా అండి?
చిన్నప్పటి నుంచి మేము చెన్నైలో ఉన్నాము.
<chuckles>
చెన్నైలో ఉన్నప్పటి నుంచి క్రికెట్ క్రికెట్ అని గొడవ పెట్టేవాడు.
ఆ! హ్మ్.
తీసుకెళ్ళాను, చిన్నవాడిగా ఉన్నాడని ఎవరు బ్యాటింగ్ చేయనీయలేదు, బౌలింగ్ చేయలేదు అనేసి ఆ టీంలో ఆడనివ్వలేదు అని గొడవ చేశారు.
గల్లీ క్రికెట్సా? లేకపోతే ఎట్లా?
గల్లీ గల్లీ గల్లీలో.
పిల్లలతో ఆడేది.
తర్వాత హైదరాబాద్ వచ్చాము. హైదరాబాద్ వచ్చిన తర్వాత కూడా క్రికెట్ కోసమే చూశాడు.
ఆ!
క్రికెట్ అవ్వలేదు. సో టెన్నిస్ అని తీసుకెళ్ళాను.
హ్మ్. హ్మ్.
టెన్నిస్కి తీసుకెళ్ళాక వాళ్ళ డాడీని ఇచ్చి టెన్నిస్ తీసుకెళ్ళాక అక్కడ బోల్డ్ కార్లు ఉండినాయి ఎల్బీ స్టేడియం దగ్గర.
హ్మ్.
వచ్చి చెప్పారు, ఆ కల్చర్లో మనం అంత మన దగ్గర అంత స్కూటర్ కూడా లేదు, కానీ ఈ కల్చర్లో మనకి పిల్లలు రేపు పొద్దున్న స్కూటరు కారు అడిగితే కష్టం అవుతుంది, చూద్దాము అనేసి బ్యాడ్మింటన్ చూసిన తర్వాత కొంచెం మేము మిడిల్ క్లాస్ వాళ్ళం ఎఫర్ట్ చేయగలమేమో అని. అండ్ మా సిస్టరు కూడా బ్యాడ్మింటన్ ప్లేయరు.
అబ్బా!
సో కొంచెం నాకు I know some people in badminton దీనిలో అసోసియేషన్లో కోచెస్ అట్లా కొంచెం తెలుసు.
హ్మ్.
సో ఇది స్పోర్ట్ అయితే కొంచెం ఫెమిలియర్గా ఉంది మనకి, దీనిలో పంపిద్దామని ఉన్నారు.
హ్మ్. తెలిసిన వాళ్ళున్నారు.
కొంచెం అప్పుడు గోపి 10 year old,
చిన్నోడు.
10 year old.
<chuckles>
అందుకని తీసుకొచ్చి బ్యాడ్మింటన్లో పెట్టాము. ఇంకా వెంట వెంటనే రిజల్ట్స్ రావటం స్టార్ట్ అయిపోయింది.
హ్మ్.
ఈ ఫెసిలిటీ లేదమ్మా, ఇది వరల్డ్ క్లాస్ ఫెసిలిటీ కావాలని గోపి ప్లేయర్స్ కోసం చేసుకున్నాడు.
హ్మ్. హ్మ్.
ఈ ఫెసిలిటీ అప్పుడేం లేదు. ఆ రోజు
ఆయన పడిన ఇబ్బందులు గుర్తుపెట్టుకొని అనిపిస్తుంటది గదా!
అందుకే అమ్మా, అందుకోసమే చేసాము అది. ఆ రోజు షటిల్ కోసం ఇబ్బంది పడ్డాము, షూస్ కోసము ఇబ్బంది పడ్డాము, ర్యాకెట్ కొనుక్కోవాలంటే ఇవాళ కూడా ఎవరో ర్యాకెట్ కొనిచ్చారు ఫస్ట్ ర్యాకెట్ అని గోపి.
హ్మ్.
మొన్న వాళ్ళ ఇంట్లో ఏదో వెడ్డింగ్ ఉంటే ఆ రోజు లేట్ ఉన్నాము, లేవలేకపోయినాడు, రాలేకపోయినాడు హైదరాబాద్కి. వచ్చి ఆ ఇంట్లో వెడ్డింగ్కి వెళ్ళాడు. ఎందుకంటే అంకుల్ ఫస్ట్ ర్యాకెట్ కొనిచ్చారు మమ్మీ నాకు, ఇంటర్నేషనల్ బయట నుంచి ఒక ర్యాకెట్ తెప్పించి ఇచ్చారు ఫస్ట్ ర్యాకెట్.
హ్మ్. వాళ్ళకి ఎంత మెమరబుల్‌గా ఉంటది గదా!
ఎంత మాకు కూడాను అప్పటి నుంచి. అందుకని మేము హోల్ ఫ్యామిలీ వెంట్ వెడ్డింగ్ అనమాట.
అబ్బా!
అంత ఇష్టంగా ఆడేవాడు. అంత కొంచెం ఇబ్బందులు పడ్డాము, బట్ ఇప్పుడు ప్లేయర్స్కి అయితే అంత ఆ ఫెసిలిటీస్ అయితే ఉన్నాయమ్మా ఇప్పుడుగా
హ్మ్. వాళ్ళు మీ బాబులా పడకూడదు అని ఇట్లా.
అనే ఉద్దేశంతోనే చేసాం.
హ్మ్.
లక్కీలీ సక్సీడ్ అంతే.
గ్రేట్ ఎఫర్ట్స్ అండి. కష్టం, ఎంత కష్టపడ్డారు మీరు.
కావాలి అని చేసాము, చేసిన దానికి దేవుడి దయ వల్ల సక్సెస్ అయ్యాము అంతే.
<chuckles> 10 ఇయర్స్ అప్పుడు మీరు సడెన్‌గా తీసుకెళ్ళి మీరు చెప్పారు కదా! బ్యాడ్మింటన్‌లో జాయిన్ మారం చేయలేదా గోపి గారు?
అవునమ్మా. లేదు, ఓకే అన్నారు. బట్ ఇంట్లో అందరూ గొడవ చేశారు, చదువుకోకుండా చదువు తక్కువైపోతుంది, స్పోర్ట్ అవసరమా అనేసి.
హ్మ్. హ్మ్. అవును కదండీ! ఆ రోజుల్లో చదువుకోండి. అయితే ఇంజినీరింగ్ లేదా డాక్టర్ ఏదో ఒకటి అవ్వాలనేవాళ్ళు. ఆ!
లక్కీలీ ఎంసెట్లో ర్యాంక్ రాలేదు అని మా వాడు రోజు నాకు చెప్తాడు. నేను అదృష్టం లక్కీలీ రాలేదు, లేకపోతే తీసుకెళ్ళి ఇంజనీరింగ్లో పడేసేదాన్ని, అయిపోయింది ఇంకా అనేసి.
లక్కీలీ రాలేదా?
అండ్ my elder son కూడా ఆడేవాడు, గోపి బ్రదర్ కూడా బ్యాడ్మింటన్ ఆడికి ఐఐటిలో సీట్ వచ్చింది.
హ్మ్. హ్మ్. ఓహ్!
సో తను వెళ్ళిపోయాడు.
తీసుకెళ్ళి అటు పడేశారు.
నేను లక్కీగా నాకు రాలేదు, లక్కీగా నాకు రాలేదు అంటున్నాడు. మంచిది మంచిదే అయింది మాకు కూడా సంతోషమే.
హ్మ్. కానీ మీకు అనిపించలేదమ్మా? అంటే ఆ రోజుల్లో చదువుకోవాలి, ఉద్యోగం చేయాలి. మనం మిడిల్ క్లాస్ నుంచి వచ్చాం. మన ఫ్యామిలీ కొంచెం గ్రో అవ్వాలి అంటే ఉద్యోగం చేస్తే డబ్బులొస్తది. మనం సెటిల్ అవుతాం. ఇది కొంచెం రిస్క్ కదా! రిస్కే కదండీ! ఇప్పటికీ స్టిల్ రిస్కే. ఎడ్యుకేషన్ పక్కన పెట్టి స్పోర్ట్స్‌లోకి వెళ్ళి మనం రాణించాలి. ఒక రికగ్నిషన్ తెచ్చుకోవాలి అనంటే డబ్బులు దీని మీద సంపాదించాలి అంటే కష్టమే స్టిల్. కానీ ఆ రోజుల్లో మీరు ఎలా డేర్ చేయగలిగారు?
ఇంత చిన్నగా బతకటం తెలుసు.
హ్మ్.
మేమేమనుకున్నా, నేను మా హస్బెండ్ ఒక క్లర్క్ జాబ్ వస్తుంది, మహా అయితే ఏదో గ్రాడ్యుయేషన్ అవుతాడు, ఏదో ఒక చిన్న క్లర్క్ వస్తుంది, పోనీ ఒక 1000 2000 రూపీస్ వస్తాయి, దాంట్లో బతకటం మనకు చేతవు కదా, will take చాయిస్ తీసుకుందాము అనేసి మేము అనుకున్నాము.
హ్మ్. హ్మ్.
మా నాన్నగారు వాళ్ళు అయితే గొడవ చేశారు, వద్దు వద్దు అనేసి.
హ్మ్.
ఎందుకంటే కిళ్ళి బట్టి పెట్టుకుంటానికి కూడా పైసలు లేకుండా అన్ని ఖర్చు పెట్టేస్తున్నారు స్పోర్ట్ మీద అని. అప్పుడు మేము స్పోర్ట్లో షటిల్ కొనుక్కోవాలి, ఈరోజు అవసరం లేదమ్మా, గవర్నమెంట్ సపోర్ట్ చేస్తుంది.
హ్మ్. హ్మ్.
అప్పుడు మన జేబుల నుంచే తీయాల్సి వచ్చేది.
అప్పుడన్నీ మన జేబులో నుంచి తీయాలా?
అప్పుడు ఉండింది కష్టం.
హ్మ్.
అట్లాంటప్పుడు కూడా మేము పర్వాలేదు, కాకపోతే ఓ హై లెవెల్ కాకపోతే ఏదో ఒక జాబ్ వస్తుందిలే, ఎక్కడొక్కడ రైల్వేస్ బ్యాంక్లోను ఏదో ఒక వస్తుంది, దాంట్లో ఉండగలంలే మనం సరిపెట్టుకుందాము, బట్ వాడు ఇష్టపడుతున్నాడు స్పోర్ట్ అంటే అనేసి మేము.
ఒక మంచి కోచ్‌ని హైర్ చేయాలంటే కూడా కష్టం కదా అప్పట్లో మరి.
అప్పుడేం లేదమ్మా, అప్పుడు అట్లాంటి అవకాశమే లేదు కోచ్ని హైర్ చేసుకుంటామని అంత స్థితి మనకు లేదు, అంత తెలిసిన ఇది కూడా కాదు.
ఆ! హ్మ్. హ్మ్.
అండ్ లక్కీలీ గోపి కూడా కోచెస్ మంచి వాళ్ళు దొరికారు ఆ టైంలో. గోపి అండ్ he himself వాడికి కూడా సొంతంగా ఎలా చేసుకోవాలి ఏంటి అనేది ఒక వయసు వచ్చిన తర్వాత కొంత ఆడిన తర్వాత తనకి తనకే కొంచెం నాలెడ్జ్ డెవలప్ చేసుకొని తను తను చేసుకుంటూ వచ్చాడు.
హ్మ్.
అది కూడా ఉపయోగపడింది.
వండర్‌ఫుల్ అండి.
అది దానివల్లనే కొంచెం ఇక్కడ కోర్టులో కూడా గోపికి ఇప్పుడు పిల్లలకు కూడా యూజ్ అవుతుంది అది.